సింహాచలం అడవివరం రాజవీధి ప్రాంతంలో పంచగ్రామాల భూ సమస్యగా పిలువబడే దేవస్థానం భూములు రిజిస్ట్రేషన్ ఉండి ఎప్పటి నుండో ఇక్కడే జీవనం సాగిస్తున్న కొంతమంది ప్రజలు ఇంటి పట్టాలు ఉన్నా కూడా నిలువ నీడ కట్టుకోవడానికి అధికారులు మాత్రం అంగీకరించడం లేదని ప్రజా ప్రచార పరిచయ కార్యక్రమంలో పర్యటిస్తున్న శాసనసభ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణికి తమ సమస్యను విన్నవించుకున్నారు. కొంతమందికి ఏ విధమైన హక్కు లేకున్నా అధికారుల సహాయంతో పనులు చేసుకుంటున్నారని, మాకు ఏ విధమైన అవకాశం ఉన్నా మా కోసం, మా పిల్లల కోసమైనా మాకు మంచి చేయండి అంటూ కన్నీరు కార్చారు. మరికొన్ని ప్రాంతాల్లో స్ట్రీట్ లైట్, వీధి దీపాలు కూడా లేకుండా ఉన్నామని, ప్రభుత్వాలు మారుతున్న పనులు మాత్రం నీటి మీద రాతల మాదిరిగా చెరిగిపోతున్నాయి. ఎవరిని నమ్మాలో అర్థం కావడం లేదు. మీరు పదవుల్లో ఉన్నా లేకున్నా మా కోసం ఆలోచించి మాకు మంచి చెయ్యండి, మీకోసం మేము మీ వెనకాలే నిలబడతాం అని ఆమెను అడవివరం సింహాచలం గ్రామ ప్రజలు తమకు మద్దతును తెలియజేశారు. ఈ సందర్భంగా శాసనసభ స్వతంత్ర అభ్యర్థి నాగమణి మాట్లాడుతూ, అమ్మా, నేను పదవి వ్యామోహంతో రాలేదు. పనులకు మంచి చేయాలని కంకణం కట్టుకున్న మీ సమస్యను నేను అతి త్వరలోనే పరిష్కార మార్గాలు కనుగొని పూర్తి చేస్తానని మాట ఇచ్చారు.
అండి, నా పేరు నాగవతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్కి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. మరి ఓటేసి గెలిపించాలని రిక్వెస్ట్ చేస్తాను. ఇక్కడ నాతో ముగ్గురు ఉండండి, ముగ్గురు పిలుస్తున్నాను. నమస్తే అమ్మ, నా పేరు నాగవతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్కి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. మర్చిపోతూ మరి ఓటేసి గెలిపించండి. నాగవతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి. వస్తాను.
గుర్తు మీది.
నా పేరు నాగవతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్కి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. స్వతంత్ర అభ్యర్థి నాగవతి నాగమణి గెలిపించాను. నమస్తే నమస్తే, బాగున్నారా? నా పేరు నాగవతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్కి స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. మధురవాడ నుంచి వచ్చామండి. పదో క్లాస్ చదువుతున్నాను. అభ్యర్థి నాగవతి నాగమణి వారు ఓటేసి గెలిపించమని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి మొదటిసారి పోటీ చేస్తున్నాం, ఓటేసి గెలిపించాలి. మన ప్రజలందరినీ కలుస్తున్నామండి ప్రతి ఇంటికి వచ్చి. సో అదే సందర్భంగా మీ ఇంటికి రావడం జరిగింది. ఇంట్లో వాళ్ళు చెప్పండి. హాయ్, నా పేరు నాగవతి నాగమణి సార్. మధురవాడ నుంచి వస్తున్నామండి. వచ్చే ఎలక్షన్కి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. స్వతంత్ర thank you sir. స్వతంత్ర అభ్యర్థి నాగవతి నాగమణి భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. స్వతంత్ర అభ్యర్థి నాగవతి నాగమణి భీమిలి ఎమ్మెల్యే అండి. మరి గుర్తుంచుకోండి మేడం, మరి ఓటేసి గెలిపించమని రిక్వెస్ట్ చేస్తున్నాము. మధురవాడ నుంచి వచ్చామండి. స్థానికురాలు తగరారు. వస్తానమ్మా, చెప్పండి మన వాళ్ళందరికీ. వచ్చే ఎలక్షన్లకి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను, మర్చిపోతు. నాగవతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి. మధురవాడ నుంచి వచ్చా, ఓటేసి గెలిపించండి.
నమస్తే అండి.
జై శ్రీమన్నారాయణ.
నమస్తే సార్.
చెప్పండి అమ్మా, ఎవరమ్మా మీరు?
నా మధురవాడ నుంచి వచ్చాను సార్. నా పేరు నాగవతి నాగమణి అండి.
ఎస్, నేను వాట్సాప్లో చూస్తూనే ఉంటాను. నాకు
Thank you sir. So వచ్చే ఎలక్షన్లకి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను సార్. నాగవతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి, భీమిలి నియోజకవర్గం అండి. సో ప్రజాపరిచయ కార్యక్రమంలో గత లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి ప్రజాపరిచయ కార్యక్రమంలో పద్మనాభం అయినా నుంచి మొదలు పెట్టామండి. సో అదే సందర్భంగా మీ ఊరు మీ ఇంటికి రావడం జరిగింది సార్. సో మద్దతు ఇచ్చి గెలిపించమని మీకు ప్రార్థిస్తున్నాం.
మీరు చెప్పిందంతా నా నోటీస్లో ఉందండి. నేను ఆంధ్రజ్యోతి న్యూస్ రిపోర్టర్.
Nice meeting sir, nice meeting sir. అయితే మరి గుర్తుపెట్టుకోండి సార్, మరి మాకు ప్రమోట్ చేయండి. నాగమణి అండి. వచ్చే ఎలక్షన్లకి స్వతంత్ర అభ్యర్థిగా భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. సో మర్చిపోకండి, మరి మద్దతు ఇచ్చి గెలిపించమని ఒకసారి ప్రార్థిస్తున్నాను మా ప్రజలందరికీ.
వెరీ గుడ్. అలాగే అలాగే, సరే సరే,
మరి గుర్తుపెట్టుకోండి, మీ బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడు Thank you sir.
అలాగే అలాగే అలాగే.
నాగవతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్కి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోకండి, మధురవాడ నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు, భీమిలి స్వతంత్ర అభ్యర్థి నాగవతి నాగమణి. మరి మీరు ఓటేసి గెలిపించాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం అండి. మరి మర్చిపోకండి, ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. స్వతంత్ర అభ్యర్థి నాగవతి నాగమణి, మరి ఓటేసి గెలిపించమని
బేబీ గేట్లు కొట్టి
నమస్తే
సైడ్.
నమస్తే అండి. మధురవాడ నుంచి వచ్చాము. వచ్చే ఎన్నికలకి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. స్వతంత్ర అభ్యర్థి నాగవతి నాగమణి, మరి ఓటేసి గెలిపించని మర్చిపోకండి.
మేడం
నమస్తే అండి. నా పేరు నాగవతి నాగమణి. వచ్చే ఎలక్షన్కి ఎమ్మెల్యేగా భీమిలికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఓటేసి గెలిపించాలని మర్చిపోకండి. నమస్తే అండి. నాగవతి నాగమణి అండి. స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. ఓటేసి నాగవతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి అండి, భీమిలి ఎమ్మెల్యే. మర్చిపోద్దు, ఓటేసి గెలిపించండి. అమ్మ మధురవాడ నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు అండి, మర్చిపోకండి. అవునండి, వేస్తాను.
మేడం అమ్మా అమ్మా పాప
నమస్తే అండి మేడం గారు. నా పేరు నాగవతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్లకి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. మర్చిపోకండి, మద్దతు ఇచ్చి గెలిపించి నాగవతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి.
వచ్చిన వాళ్ళ అదే చెప్తారు.
వచ్చినాక మేము అదే చెప్తున్నాం. మేము ఎవరికైనా సరే. అప్పుడు గంటా శ్రీనివాసరావు వచ్చాడు, నీకెందుకు మూడు నెలల్లో క్లియర్ చేసేస్తున్నాను, ఆడి పని అయిపోయింది. అమన్ సీన్ వచ్చాడు, ఆడు మూడు నెలల్లో క్లియర్ చేస్తాడు, ఆడి పని అయిపోయింది.
మూడు సార్లు గెలిచాడు ఇక్కడ, మూడు సార్లు అది చెప్పాడు.
ఇప్పుడు ఇలాగే వస్తుంటారు. మా పరిస్థితి ఏంటి మీరు మీరు ఆలోచించండి. ఈ దేవస్థానం భూములు రికవరీ కాదు ఇవి. ఇప్పుడు మా పరిస్థితి చెప్తే మేము ఎవరికైనా ఎవరినైనా గెలిపిస్తాం మేము.
సొంత ల్యాండ్ అండి, జరాజ రైతులు అందరం కూడా.
ఇప్పుడు దేవస్థానం క్లియర్ అవ్వకుండా కట్టుకున్న ఇల్లులు మరి ఇప్పుడు పబ్లిక్ కట్టుకున్నవి అయితే, ఫౌండేషన్ కట్టి తవ్వుకున్నవి అయితే నీ ఇష్టమే, కట్టిన పర్లేదు, సంబంధం లేదు.
ప్రమాణం దేవుడి మీద ప్రమాణం చేస్తాను. సుమారు సాక్షిగా మీ యజమాని అధ్యయనం జీవో చేస్తాం అంటాడు. తర్వాత కనపడలేదు.
అంటే ఇల్లు కట్టవలసిన
ఈ ఇల్లుల గురించి మా
మీ స్థలాలు మీకు ఇప్పించమని అడుగుతున్నారు.
మా తలాలు మా మా కట్టుబడి మా పర్మిషన్ అయితే ఎలాగో మీ సంఘం మేము లోన్లు అడగలేదు, ఏం అడగలేదు.
అదేనండి, అడివరం, వెంకటాపురము, ఈ దేవస్థానం
అవి ఏడు ఏడు గ్రామాలు
ఏడు గ్రామాలు ఉండిపోయండి ఇక్కడ, ఏడు గ్రామాలు
ఆ ఏడు గ్రామాలు,
ఏడు గ్రామాలు
ఉండిపోయాయి.
ఆ దేవస్థాన భూములు అనేవి మీకంటూ మీకు చెందేలాగా చెయ్యమని అది
అందరూ అమ్మేసుకొని కట్టేసుకున్నారు.
చెయ్యాలి,
ఎప్పటి నుంచి ఉన్నది ఇది. సో దీన్ని ఎప్పటి నుంచి ఎవరు చేయట్లేదు. అదైతే తెలుసు.
చెయ్యట్లేదు ఎవరును.
నేను ఫస్ట్ ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు నేను మొదటి వాళ్ళు దీని గురించి చెప్పాను, మా పత్రికా విలేకరులకి ఇది ఇలాగ ఉంది ఇక్కడ దగ్గర పదిహేను వందల.
ఇప్పుడు మా బాధ ఇంకేం లేదు, అది ఒకటి క్లియర్ అయిపోయింది అనుకో, మాకు ఏం అవసరం, మేమేం లోన్లు అడగట్లేదు, మాకు లోన్
మీరు ఎవరు వచ్చినా ఈసారి ఓటింగ్కి వెళ్ళినా
మాకు డబ్బు
ఇల్లు ఇవ్వండి మేము అడగట్లేదు,
చాలా మంది వెళ్ళరండి ఇక్కడ,
అడగలేదు, ఏంటి అడగలేదు. మా భూములు మా ఇల్లులు
మేమేం అడగట్లేదు, ఎవరికి మాకు
సమస్య కోసం అడుగుతారు.
కట్టుకోవడానికి అవకాశం లేదు.
ఆశ అవసరం లేదు.
అదేనండి
మీరు ఆల్రెడీ
ఇప్పుడు
మా ఇల్లు ఏదో మేము కట్టుకోవడానికి మాకు
నిన్న ఊరు
ఇప్పుడు మాదే
కట్టి
వచ్చారు కదా, లోపలికి వచ్చారు కదా,
మా ప్లేస్ మా ఇల్లులు కట్టుకోకపోతే ఎలాగవుతుంది?
అవుతుంది. ఇప్పుడు ఉన్నాడు
ఇప్పుడు ఇప్పుడు ఒక ఇద్దరు కొడుకులు అనుకో, ఇద్దరు కొడుకులు అనుకో, ఇద్దరు కొడుకులు అనుకో, ఆ ఇంట్లో ఎలాగుంటది అని చెప్పండి. అది ఇల్లు కారిపోతుంది, ఎలాగుంటది?
ఆడపిల్ల పెళ్లి చేద్దాం ఏది దేనికి.
ఇప్పుడు ఆడపిల్లలు పెళ్ళి చేద్దామంటే ఒక ఇరవై లక్షలు పది లక్షలు పట్టుకోవాలి.
అవన్నీ మాకు ఎందుకు ఈ ఏయో దేవస్థానం భూములు కొంచెం క్లియర్ చేస్తే మేము ఎవరినైనా గెలిపిస్తాం.
అమ్ముకోవడానికి ఛాన్స్ లేదు, అవి కట్టుకోవడానికి ఛాన్స్ లేదు.
అంటే ఇక్కడ పెద్దవాళ్ళు మీకు చెప్పినట్టు ఇప్పుడు ఇందాకలో చెప్పారు, హామీ ఇచ్చారు, వాళ్ళు ఏం చేయలేకపోయారు అన్నారు. దానికి దానికి ఏ రిస్కులు ఉన్నాయి, దానికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది మరి నేను కూడా మామూలుగా ఉండి నేనేం చేయలేను కదా సార్.
మేము అందరికీ చెప్తున్నాం. మేము ఇప్పుడు ఎప్పుడు ముప్పై సంవత్సరాల బట్టి నడుస్తుంది.
మీరు మద్దతు ఇచ్చినట్లయితే మీ గ్రామస్తుల తరపున మీకు ఏదైతే అవసరాలు ఏవేవైతే ఉన్నాయో నీడ్స్ అవన్నీ నాకు చెప్పి నా ద్వారా మీరు చేయించుకోండి అంటాను. నేనైతే ఫైట్ చేస్తాను, ఒక పని అయితే కనుక.
ఏం చేస్తాం, అందరూ అలాగే అంటారు, మేము గెలిచిన తర్వాత మేము ఇచ్చేసేస్తాం వచ్చేసేస్తాం, కనీసం ఇరిమేలు కూడా రానివ్వట్లేదు మమ్మల్ని.
అదే సార్, అదే సార్, మీ ఆవేదన మాకు అర్థమైంది.
మొన్న అవన్సీని అడిగితే ఏమన్నారు తెలుసండి?
అది అది మా పని. మాకు
అదే వంద రోజులు చేస్తున్నా మనిషి, అరే ముందు వీళ్ళందరూ జీప్ ఎక్కించండి అన్నాడు.
మూడు నెలలు క్లియర్ చేసేస్తారండి మీటింగ్ పెట్టి.
ఏట్రా మాట్లాడుతున్నారు మీరు, ముందు వీళ్ళు జీప్ ఎక్కించ సీఏని ఏట్రా సీఏ చూస్తాను ఎక్కించి ఇల్లు అన్నాడు.
అడిగితే మరి అంటే ఎవరితో మా
అదే నన్ను వచ్చారు కదా విజయగిరి పని
నేను ఎనర్జీ వెనుకరి
గెలుసుందా
వచ్చారు, మేకలకి వెళ్ళి వచ్చాను అప్పుడే.
బాగా చూసారా చూసారా సార్?
చెప్పమ్మా,
మరి ఇలా ఉంది పరిస్థితి, ఎక్కడికి ఏ
చూస్తాను చూస్తాను.
చూద్దాంలేండి మరి, మళ్ళీ వస్తారు కదా,
ఊరెళ్ళా ప్రతిదీ సమస్య సార్, ప్రతిదీ సమస్య. దానికి మరి ఏంటంటే మరి ఒక సమస్య, ఒక ఊరి సమస్య, ఒక ఇంటి సమస్య కాదు నేను చేయడానికి.
సరే సరే సరే,
మరి మీరు మద్దతు చేసినట్లయితే మన అధికారంలో ఉంటే చేయిస్తాను సార్.
గెలిపిస్తాం అమ్మా. ఎందుకు గెలిపి మాకు ఏదో క్లియర్ చేస్తానని మాకు చెప్తే మేము గెలిపిస్తాం.
మన రెండు ఊర్లే ఇలా ఎన్ని ఊర్లు, ఏడు గ్రామాలు ఎన్నో
చెప్తున్నాను కదా, రెండు ఊర్లు ఏడు
దానికోసం సబ్జెక్ట్ తెలుసుకోండి.
ఉన్నాయి, పదిహేడు వందల పదిహేడు వందల
గ్రామాలు దీని గురించి పాటలు పాడుతుంటారు.
ఆ సబ్జెక్ట్ కోసం సాయంత్రం ఎప్పుడు మీరు
ఎకరాలు భూమి కోసం
ఇప్పుడు బాగానే ఉంది, ఏడు గ్రామాలు
తెలుసుకొని మళ్ళీ వచ్చినప్పుడు మాట్లాడచ్చు.
మన మన
పంచాయతీ ఉంది. ఉన్నోడు ఏం చేస్తున్నాడు? దేవస్థానం ఎంప్లాయీస్ ఆడు ఈజీ కట్టుకుంటాడు. మీరు ఆడికి ఎందుకు పర్మిషన్ ఇస్తాను?
బాగా
దేవస్థానం ఎంప్లాయీస్ పర్మిషన్ ఇస్తాను ఆడికి.
ఆ నాలుగు ఫ్లోర్లు కట్టించుకోవచ్చు.
మంచిగా అడిగారు, మంచిగా అడిగారు.
ఏటమ్మా బంగారం గుడి పక్కన చూడండి, పాత ఇల్లు అది, ఇరగొట్టి కట్టుకుంటారు కొత్తగానా. దేవస్థానం ఎంప్లాయ్ ఆడికి ఆడి పర్మిషన్ ఉంది, ఆడికి ఆడికి ఇచ్చినట్టు మాకు ఎప్పుడు పర్మిషన్?
అంతే కదా, అందరినీ సమానంగా చూడాలి మీరు చెప్పింది.
ఇప్పుడు గ్రామ కంట ఉంది, గ్రామ కంటలో కట్టుకుని మేము అలో మనం ఏడుతున్నాం, ఇల్లు కాలిపోతే ఏమి చేయట్లేదని. ఆడికి ఎందుకు ఇచ్చారు పర్మిషన్? దేవస్థానం కదా, ఆపితే మొత్తం ఆపమనండి, ఎవరు పర్మిషన్ లేదు.
అలా పట్టుకోలేంత.
చేద్దామండి, మరి గవర్నమెంట్ పథకాలు అందరికీ చెందేలాగా చూడాలి,
ఉన్న గ్రామ కంటలో కొన్ని కట్టుకోమని పర్మిషన్ ఇచ్చేస్తారు. ఎల్ఆర్సీ ఎప్పుడో ఇచ్చారంట, ఎల్ఆర్సీ మాకు మేము డబ్బులు కట్టుకో కట్టుకోమా?
అంతే కదా. సో మనకి ఇదైతే
రిజిస్ట్రేషన్ అయిపోయిన భూమికి ఎల్ఆర్సీ ఏంటండి?
పక్కా రిజిస్ట్రేషన్ మాది,
రిజిస్ట్రేషన్ అయిన దానికి ఎల్ఆర్సీ ఏంటి మళ్ళీ మధ్యలో?
పక్కా రిజిస్ట్రేషన్.
పక్క రిజిస్ట్రేషన్ అండి మాది.
రిజిస్ట్రేషన్ అండి ఎప్పుడో
ఆక్రమించి
ఎకరాలండి అది,
ఐదు సంవత్సరాల కిందట రిజిస్ట్రేషన్
కట్టుకోలేదు, పక్కా రిజిస్ట్రేషన్
అది పన్నెండు ఎకరాలు.
అయిపోయినవి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ లేని ఆపామంటే ఒక అర్థం ఉంటది. రిజిస్ట్రేషన్ అయిపోయినవి కూడా ఆపేస్తున్నారు అయ్యి.
నాట్ మీరు బాగా చెప్పారా?
ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు బాబులు ఉన్నారు, ఆయన ఒక ఇంట్లో నేటుంటారు చెప్పండి.
ఆ పక్కన మేనాలు నాదే.
అయ్యి కారిపోతుంది ఇల్లు, ఇప్పుడు
ఎలా
వాగ్దానాలు అందరూ చేస్తారండి.
కట్టుకోవడానికి పర్మిషన్ లేదు. ఇప్పుడు అది నేలమాటం చేసుకుని ఇద్దరికి ఇద్దరు రెండు ఇల్లులు కట్టుకున్నామన్నా ఛాన్స్ లేదు ఇప్పుడు.
అదేనండి, అలా మీలాగా ఒక కుటుంబమే కాదు చాలా కుటుంబాలకి ఇది అది వరకు
ఆ చాలా కుటుంబాలు ఉంటాయి కదా. ఇప్పుడు
ప్రజారాజ్యంలో అవంతి వెనకాల తిరిగారు ప్రజారాజ్యం.
గొడవలు ఉన్నాయి. అవునండి.
తర్వాత ఏమో ఎంపీగా వచ్చి ఏమనండి మీ రోడ్డు రోడ్డు వేసాం, బ్రిడ్జి వేసాను అంటాడు.
ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ అవిన భూములకైనా పర్మిషన్ ఇవ్వాలి కదండి.
తర్వాత మళ్ళీ మొన్న వచ్చినప్పుడు ఇలాగే చెప్పాడు.
మీ కొత్తగా తవ్వి కట్టుకున్న దానికైతే పర్మిషన్ ఆడికి ఆఫీసిన పర్లేదు,
ఆహా, మేజర్ ప్రాబ్లం ఏదుందో
తిప్పల గురుమూర్తులు అదే సోమవారం మేము కొట్టేసాడు.
పాత ఇల్లులు కదా మా బాధ ఇంకేం లేదు. పాత
ఇప్పుడు పక్కన ప్లేస్ ఉంది, అది రిజిస్ట్రేషన్ అవ్వలేదు, అది ఆపారంటే ఒక అర్థం ఉంది.
కొట్టేసినందుకు ఈ రోజు కనపడలేదు ఎక్కడ. దేవుడితో చెలగాటం మీరు అందరూ వాగ్దానాలు
రిజిస్ట్రేషన్ అవని ఆపడం ఏంటండి?
మీరు అడగదా
చేస్తున్నారు.
మరి అయ్యారో
సంవత్సరం
సమస్య కనుక్కోండి, సమస్య కనుక్కొని
ఛాన్స్ ఇవ్వాలి కదా, వాటికైనా ఛాన్స్ ఇవ్వాలి కదా.
సమస్య
ఆ ఈ విధంగా చేద్దామంటే అప్పుడు
ఇప్పుడు
తెలుసు సార్, దాని గురించి
మాట్లాడతాం,
వీటి వీటికి ఛాన్స్ లేకుండా వాటికైనా ఛాన్స్
స్టేట్మెంట్
అప్పుడు
ఇవ్వాలి.
చేస్తామంటున్నాను చేస్తామంటున్నాను.
మాట్లాడతాం.
ఆ రిజిస్ట్రేషన్ ఉన్నాయి ఏమైనా ఉంటే కట్టుకోండి అమ్మని పర్మిషన్ ఇవ్వాలి.
మీరు ఒకసారి మీటింగ్ పెట్టండి, పిలవండి. ఆ మీటింగ్ లో మీ సమస్యలు అన్ని వివరంగా రాసి వినిపించండి. మేము ఇలాగ ఇలా చేస్తే మాకు బాగుంటుంది మేడం, మరి మీరు వచ్చి ఇలా
ఇప్పుడు అలాగ ఇచ్చినా పర్వాలేదు.
కార్పొరేటర్ దగ్గర తిరిగాం, కానీ మన పాసిల్ ప్రసాద్ దగ్గర తిరిగాం, ఏమేం చేతులు ఇది సార్ రాలేదు.
చేస్తానంటే మేము ఓట్లు వేస్తామండి అని మద్దతు ఇవ్వండి.
ఓట్లు కావాలంటే కూడా వస్తుంటారు, తర్వాత కూడా పట్టించుకోవట్లేదు మాకు.
డైరెక్ట్ వచ్చి అయ్యా మా ఇంటికే గెలగానే వెళ్తారు. వచ్చిన తర్వాత వాళ్ళ పియ్యని కల్లా ఆయన కదా ఈయన కదా సార్ రోడ్డు
అదే సార్, ఇంతవరకు మీరు ఎంత విసిగిపోయారో నాకు అర్థమవుతుంది సార్.
కరిసేతరం ఇక్కడికి వెళ్ళలేదండి, భీమిలిలో గెలిచారు.
మీరు విసిగిపోయి ఉన్నారు, మీ
భీముల్లో గెలిచారట,
భీమిలిలో మేమందరం వెళ్ళి మా చుట్టాలు చుట్టుపక్కల పోరాటం మర్చిపోయాను.
ఆవేదన మాకు అర్థమవుతుంది. కానీ ఒకసారి మన మీలో ఒకరిని, మీలో
భీమిలి నియోజకవర్గమే
అవునండి, మరి అంత అంతా ఒకటే కదా.
ఒకరిని మేమే మీలో ఒక మనిషిని.
కరిసేతరము మాకు ఎమ్మెల్యే చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్ లో. అప్పుడు మేమందరం మేమందరం వెళ్ళి
ఊర్లో నాయకులు కూడా అలాగే ఎదవైపోయారు, ఎవరూ
అప్పుడు లేదు,
చుట్టాలందరితో చెప్పేసి అప్పుడు ఇంత సమస్య
పట్టించుకోవట్లేదు.
అప్పుడు ఆపలేదండి,
ఏదైనా
వచ్చింది.
అప్పుడు ఆపలేదు.
కావాలనుకుంటే పరుగులేటి వస్తారు, అక్కడికి వెళ్దాం
అదే
తర్వాత
ఇక్కడికి వెళ్దాం రండి.
తర్వాత ఆపేశారు, అది అయిపోయిన తర్వాత ఆపేశారు,
తర్వాత వచ్చింది తొంభై ఆరులో జరిగింది.
మొన్న అప్పటికప్పుడు పాసిల్ తెలుగుదేశానికి రాజీనామా చేసి పరిగెట్టి
తర్వాత ఆపేశారు. తొంభై ఏడులో
ఆయన అయ్యమ్మ టైంలో కదా.
కాంగ్రెస్ లో గెలిచిపోయాడని తెలిసింది.
అదే సార్, ఒక మాట ఎంతసేపు నేను విన్నాను, ఒక మాట నా రిక్వెస్ట్ కూడా వినండి.
తొంభై ఆరులోనే ఆపేశారండి, ఇది తొంభై ఆరు నుంచి ఆపేశారు.
ఇప్పుడు
మాట్లాడని చెప్పి ఉండిపోతే
ఆ
అమ్మ మీరు ఇప్పుడు మీరంతా నాకు అర్థమైంది, మీరు ఎంత బాధపడుతున్నారో అంత ఆవేదన లేకపోతే కానీ ఇలా మాట్లాడరు కదా ఆయన.
ఇప్పుడు మేము తప్పుగా అనలేదు, రిజిస్ట్రేషన్ అవ్వలేను అనుకో మీరు ఆపిన అర్థం ఉంటది.
పక్క రిజిస్ట్రేషన్
పక్కన
అంతే కదా,
అండి ఒక్కొక్కరికి.
రిజిస్ట్రేషన్ అవ్వని ఇట్లకైనా పర్మిషన్ ఇవ్వాలి కదా, వాటికి ఇవ్వాలి కదా.
రిజిస్ట్రేషన్ ఇవ్వాలి కదా. రిజిస్ట్రేషన్ అయిపోయిన హౌసెస్ సైట్లకి అన్నిటికీ శాంక్షన్ చేయాలి,
ఇప్పుడు పక్కది ఉంది, ఇప్పుడు పక్క ప్లేస్ ఉంది, ఓపెన్ ప్లేస్ ఉంది, అది
మీరు సబ్జెక్ట్ మీరు ప్రెస్ ఇవ్వండి.
అది న్యాయమే. మరి
అన్ని గ్రామాల కోసం
పక్కనే ఓపెన్ ప్లేస్
అందుకే కదా సార్
ఎలాగ అంటున్నారు
ఉంది. ఏ సార్,
ఒక నిమిషం
చెప్పండి, పర్వాలేదు.
ఇప్పుడు పక్కనే ఓపెన్ ప్లేస్ ఉంది,
రిక్వెస్ట్ సో ఒక నిమిషం
అడగండి అమ్మా, ఉంటుంది కదా నాయకులు.
అడగండి, మీరు అడగండి,
అది రిజిస్ట్రేషన్ అవ్వలేని భూములకి ఇవ్వద్దు.
మీరు మా ప్రతి ఇంటికి వెళ్తే ఎలాగ అడుగుతుంటారమ్మా, దాని గురించి పెట్టాలి కదా.
రిజిస్ట్రేషన్ అవ్వని భూములకైనా ఇవ్వాలి కదా.
పెట్టండి పెట్టండి.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ అవ్వలేని దానికి ఇవ్వాల్సిన లేదు, కాదని లేదు.
మరి వాయిస్ తీసుకోవడానికి వస్తారు, వాయిస్
రిజిస్ట్రేషన్ అవ్వని భూములకైనా ఇవ్వాలి కదా, పర్మిషన్
ఏదన్నా
తీసుకోవడానికి వస్తారు ముగింపు రోజు.
ఇవ్వాలి కదా.
ఆ రోజు ఈ విషయం చెప్తారు.
అలాగే
ఇప్పుడు దేవస్థాన భూములు రిజిస్ట్రేషన్ అయిపోయినవి ఇల్లు
ఆ రోజు ఎలాగో మీ మీరు నాయకులు వస్తారు కదమ్మా.
మీరు మళ్ళీ
కట్టుకోవడానికి
అలాగా అలాగా
మాట్లాడదామండి,
అదే కదా, దేవస్థాన భూములు
మాట్లాడాలమ్మా, అలా
మాట్లాడదాం.
ఎవరికైతే శాంక్షన్ అయినాయి
మాట్లాడాలి.
దీనికోసం కూడా తెలిసిన వాళ్ళు మాట్లాడి ఈ లోపల మీరు తెలుసుకోండి.
ఎవరికైతే రిజిస్ట్రేషన్ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలి.
పర్వాలేదు.
నా ద్వారా మన ప్రజల సమస్యని
రిజిస్ట్రేషన్ అవ్వలేని వీటికి ఆపినా పర్వాలేదు. ఎప్పుడు దేవస్థానం తీరినప్పుడు తీరుతాయి.
దేవస్థానం క్లియర్ అవుతుంది, మిగిలిన మీ ఇప్పుడు కట్టుకుంటాం దానికి సంబంధం లేదు.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ అవ్వని ఇల్లుకైనా ఇవ్వాలి.
నేను అది మన ప్రజల సమస్యని నా తరపున మన పత్రికా విలేకరులకు మరొకసారి విన్నవించుకుంటున్నాను. మరి ఇక్కడ ఈ విజయనగిరి గ్రామంలో పాలెంలో మనం ఉన్నామంటే ఇక్కడైతే ఈ దేవస్థానం
కానీ విజయనగిరి సమాచారమే
సింహాచలం రాజవీధి,
సింహాచలం సింహాచలం
అమ్మా, విజయనగిరి పాలు అంటే లోపలికి
సింహాచలం రాజవీధి ఇది.
ఓకే, సింహాచలం రాజవీధి గ్రామంలో పంచగ్రామాల భూ సమస్య సంబంధించి మన అడివరం వెంకటాపురంలో రెండు గ్రామాలు కూడా పంచగ్రామాలు రెండు గ్రామాలు వస్తాయి.
పంచగ్రామాల భూసమస్య చెప్పండి.
అందులో ఈ అడివరంలో అయితే మనకి ఇక్కడ ఈ భూ సమస్య అయితే ఎప్పటి నుంచో పరిష్కారం అనేది నోచుకోకుండా ఈ గ్రామ ప్రజలు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ తరపున ఇక్కడ మనకి ఆ భూ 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 భూస్థలానికి సంబంధించిన భూములు ఎవరికైతే అర్హులయ్యి రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయో ఆ రిజిస్ట్రేషన్ అయిన పట్టాదారులకు పక్కాగా ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ అయితే మన గవర్నమెంట్ తక్షణమే శాంక్షన్ చేయాలని మరి మా గ్రామ ప్రజల తరపున నేను స్వతంత్ర అభ్యర్థి అయిన నాగోతు నాగమణి పత్రికా విలేకరులు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఇది మన అధికారుల దృష్టికి తీసుకెళ్ళమని, వీలైనంత తొందరగా వీళ్ళకి ఈ గవర్నమెంట్ పథకాలు అందేలాగా అర్హులకు చెయ్యమని మరొకసారి కోరుకుంటున్నాను.
దానికి సంబంధం లేదు.
మళ్ళీ ఆన్ చేయడు.
నేను అది మన ప్రజల సమస్యని నా తరపున మన పత్రికా విలేకరులకు మరొకసారి విన్నవించుకుంటున్నాను. మరి ఇక్కడ ఈ విజయగిరి గ్రామంలో పాలెంలో మనం ఉన్నామంటే ఇక్కడైతే ఈ దేవస్థానం
అది విజయనగిరి సమాచారమే.
సింహాచలం రాజవీధి,
సింహాచలం సింహాచలం
విజయనగిరి పాలెం అంటే లోపలికి.
సింహాచలం రాజవీధి ఇది.
ఓకే సింహాచలం రాజవీధి గ్రామంలో పంచగ్రామాల భూ సమస్య సంబంధించి మన అడివరం వెంకటాపురంలో రెండు గ్రామాలు కూడా పంచగ్రామాలు రెండు గ్రామాలు వస్తాయి.
పంచగ్రామాల భూసమస్య చెప్పండి.
అందులో ఈ అడివరంలో అయితే మనకి ఇక్కడ ఈ భూ సమస్య అయితే ఎప్పటి నుంచో పరిష్కారం అనేది నోచుకోకుండా ఈ గ్రామ ప్రజలు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ తరపున ఇక్కడ మనకి ఆ భూ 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 భూస్థలానికి సంబంధించిన భూములు ఎవరికైతే అర్హులయ్యి రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయో ఆ రిజిస్ట్రేషన్ అయిన పట్టాదారులకు పక్కాగా ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ అయితే మన గవర్నమెంట్ తక్షణమే శాంక్షన్ చేయాలని మరి మా గ్రామ ప్రజల తరపున నేను స్వతంత్ర అభ్యర్థి అయిన నాగోతు నాగమణి పత్రికా విలేకరులు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఇది మన అధికారుల దృష్టికి తీసుకెళ్ళమని, వీలైనంత తొందరగా వీళ్ళకి ఈ గవర్నమెంట్ పథకాలు అందేలాగా అర్హులకు చెయ్యమని మరొకసారి కోరుకుంటున్నాను.